అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు పింఛన్ పొందుతున్నారో వారందరికీ కూడా నిన్నటితో పింఛన్ల పంపిణీ అయితే పూర్తయిపోయింది. మరి నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని కొనసాగించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందలేదో వారందరి ఇళ్లకు ఇళ్ల వద్దకే వెళ్ళి మనకు పింఛన్ పంపిణీ అయితే చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ నిన్నటితో ముగిసినటువంటి నేపథ్యంలో తాజాగా కొత్త పింఛన్ల పైన ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ ఈ నెలలో మనకు ఒక ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కొత్త పింఛన్లను ఏపీ ప్రభుత్వం అందించడం జరిగింది. ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కొత్త స్పౌస్ పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ నెలలో చాలామందికి నోటీసులు అయితే ఇచ్చారు. అంటే ఏడు లక్షల యాభై వేల మంది దివ్యాంగుల పింఛన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉంటే ఈ ఏడు లక్షల యాభై వేల మంది దివ్యాంగుల పింఛన్దారుల్లో ఇప్పటికే మనకు దాదాపు ఐదు లక్షల యాభై వేల పింఛన్లను తనిఖీ చేయడం జరిగింది. మరి తాజాగా మరొక రెండు లక్షల పింఛన్లను తనిఖీ చేయడానికి ఏపీ ప్రభుత్వం ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వికలాంగుల పింఛను, ఈ వికలాంగుల పింఛను పొందినటువంటి వారందరికీ కూడా మరొకసారి వెరిఫికేషన్కు వెళ్ళమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నోటీసులు అందజేసింది. మరి ఈ నోటీసులు తీసుకున్న వారు వెరిఫికేషన్కు వెళ్ళకపోతే ఏమవుతుంది? అలాగే ఇప్పటికే మనకు నోటీసులు తీసుకున్నటువంటి లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ అనేది ఎక్కడా కూడా రద్దు చేయకుండా యథావిధిగా నిన్నటి రోజున పంపిణీ చేసేయడం జరిగింది. అంటే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎవరి పింఛను కూడా క్యాన్సిల్ చేయకుండా ఆ పింఛన్లన్నీ కూడా ఆటోమేటిక్గా పంపిణీ చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఈ కొత్త పింఛన్లను ఎప్పుడు ఇస్తారో అని చెప్పేసి చాలామంది అడిగారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి అప్డేటు, అలాగే ఈ నెలలో వికలాంగుల పింఛన్ రీవెరిఫికేషన్కి సంబంధించి నోటీస్ అందుకున్నటువంటి వారికి సంబంధించిన అప్డేటు, అలాగే మనకు ఈ నెలలో పింఛన్ ఎవరికైతే వాయిదా వేశారో వారి పరిస్థితి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా ఉపయోగపడేటువంటి వీడియో పింఛన్లకు సంబంధించి. మరి కొత్త పింఛన్లకు సంబంధించి అప్డేట్ ఉంది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందన. దయచేసి వీడియోని మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ ఆల్ అని గంటను కూడా ఆన్ చేసి పెడితేనే ప్రతి వీడియోను కూడా మీరు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి మరియు రెండు తారీఖుల్లో సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది జరిగింది. మరి దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛన్ రద్దుకు సంబంధించి వారికి నోటీసులు జారీ చేసినా కానీ ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా మళ్ళీ కూడా యథావిధిగా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇచ్చినా కానీ వారి పింఛన్ రద్దు చేయకుండా ఈ రెండు రోజులు కూడా పంపిణీ చేసేయడం జరిగింది. మరి ఆల్రెడీ రెండు రోజుల పాటు కూడా పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి తాజాగా ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి ఇప్పుడు వెరిఫికేషన్ ప్రారంభమవుతుందండి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇంకా మాకు కంటిన్యూగా పెన్షన్ ఇస్తారని చెప్పి చాలామంది అనుకుని ఉంటారు. అట్లేం కాదు. ఇప్పుడు మీరు అప్పీల్కి వెళ్ళారు అంటే మీరు ఏదైతే నోటీసులు తీసుకున్నారో నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ ఆఫీసుల్లో అప్పీల్ చేసుకున్నారు. మరి పట్టణాల్లో ఉన్నటువంటి వార్డుల్లో ఉన్నటువంటి వారైతే కనుక మున్సిపల్ కార్యాలయాల్లో మీరు కమిషనర్ గారి దగ్గర అప్పీల్ చేసుకున్నారు. మరి అప్పీల్ చేసుకున్న వారికి ఇప్పుడు అంత సమయం లేదు కాబట్టి సెప్టెంబర్ నెల పెన్షన్లు ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీ పూర్తయిపోయింది కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో కూడా ఎవరైతే దివ్యాంగులు అంటే ఇంకా రెండు లక్షల మందికి తనిఖీలు జరగాల్సింది. మరి అక్టోబర్ లోపు అంటే వచ్చే నెల లోపు పూర్తయిపోతాయి తనిఖీలన్నీ కూడా. ఈ లోపు ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఎవరైతే మనకు అప్పీల్ చేసుకున్నారో వారికి అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కొత్తగా నోటీసులు ఇచ్చారు. అంటే ఇప్పటి వరకు వెరిఫికేషన్ వెళ్ళని వారికి నోటీసులు ఇచ్చారు వారికి, అలాగే గత జూలై నెలలో ఆగస్టు నెలలో తనిఖీలకు వెళ్ళిన వారికి ఇంకా మనకు వారికి ఏమీ చెప్పలేదు, అంటే వారికి కొత్త సదరము ఇవ్వలేదు, అలాగే వారికి పెన్షన్ ఉందా లేదా నోటీస్ కూడా ఇవ్వలేదు. మరి వారికి వీళ్ళందరికీ కలిపి ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ఈ సెప్టెంబర్ నెల అంతా కూడా వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీకు మళ్ళీ కూడా ఎవరైతే అప్పీల్కి వెళ్ళారో అప్పీల్కి వెళ్ళినటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా రీ వెరిఫికేషన్కు నోటీస్ ఇస్తారు, మీరు వెళ్ళాలి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కొత్తగా ఇంతవరకు నోటీస్ ఇవ్వకుండా వెరిఫికేషన్ వెళ్ళని వారు కూడా ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. మీరు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత అక్టోబర్ నెలలో కూడా మళ్ళీ కూడా నోటీసులు ఇస్తారు. అక్టోబర్లో కూడా మిగిలినటువంటి వారంతా కూడా వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది, వెరిఫికేషన్ అనేది పూర్తి అయిపోతుంది. ఈ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత మీరందరికీ కూడా అప్పుడు ప్రభుత్వము ఈ అక్టోబర్ నెలలో మీకు పింఛను వస్తుందా రాదా అనేది తెలుస్తామని చెప్పేసి తాజాగా చెప్పింది. కాబట్టి అప్పటి వరకు అంటే మనకి ఈ నెలే, మరి వచ్చే నెల అక్టోబరు, అక్టోబర్లో తెలుస్తుంది మళ్ళీ కూడా మీకు పింఛను ఇస్తారా ఇయ్యరా, పరిస్థితి ఏంటనేది మళ్ళీ కూడా అక్టోబర్ నెలలో మనకు ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది. మరి ఇప్పుడు నోటీసులు తీసుకున్న వారు ఖచ్చితంగా రీవెరిఫికేషన్కి వెళ్ళాలి. మీరు కనుక వెళ్ళకపోతే కనుక మీ పింఛన్ అనేది హోల్లో పెట్టేస్తారు, అంటే పింఛన్ అనేది వాయిదా వేసేస్తారు. ఈ వాయిదా వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు పెన్షన్ రాదు. కాబట్టి మీ పింఛన్ అనేది వాయిదా వేయకూడదు. మీరు అనుకుంటే మీరు ఖచ్చితంగా నోటీస్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు తనిఖీకి వెళ్ళాలి, అంటే వెరిఫికేషన్కి వెళ్ళాలి. వెరిఫికేషన్కి వెళ్తేనే మీకు ఇక్కడ పెన్షన్ అనేది మళ్ళీ కూడా మీకు ఇస్తారు. వెరిఫికేషన్కి వెళ్లకుండా ఉన్నారంటే కనుక మీ పింఛన్ అనేది హోల్డ్లో పెట్టేస్తారు. మళ్ళీ మీకు రెండో నోటీస్ ఇస్తారు. రెండో నోటీసు కూడా మీరు స్పందించుకుంటే మీ పింఛన్ను పూర్తిగా రద్దు చేసేస్తారు. ఇది ప్రాసెస్ నోటీసులు తీసుకున్న వారికి. మరి ఈ సెప్టెంబర్ నెలలో నోటీసులు తీసుకున్న వారు కూడా ఖచ్చితంగా వెరిఫికేషన్కి వెళ్ళండి. పదిహేనో తారీఖు లోపు డేట్ ఇచ్చింటారు. ఆ డేట్ లోపు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూడా పరీక్ష చేయించుకుంటే ఈ నెలలో తనిఖీ చేసుకున్నవారు, రేపు నెలలో తనిఖీ చేసుకునే వారి పింఛన్లన్నీ కూడా అంటే వారి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా డాక్టర్లు మళ్ళీ ఆన్లైన్ చేస్తారు. మరి నవంబర్లో యథావిధిగా మనకు పింఛన్ల పంపిణీ అనేది ఎవరికి పోతుంది, ఎవరికి ఉంటుందని చెప్పేసి నవంబర్లో అయితే ఫైనల్గా తెలుస్తుంది. మరి ఇది అన్నమాట ప్రాసెస్. మరి చాలామంది ఇప్పటికే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి ఈ నెలలో కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు డెబ్బై తొమ్మిది మందికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త స్పౌస్ పింఛన్ ఇచ్చిందంటే ఈ రెండు నెలల కాలంలో ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయారో ఆ భర్త చనిపోయినటువంటి వారందరికీ కూడా స్పౌస్ పింఛన్ ఇస్తారు. అంటే భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తారు. అటువంటి వారు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళాలి. అక్కడ మీరు చెక్ చేయించుకుంటే అంటే మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా అక్కడ సమర్పిస్తే మీకు మళ్ళీ కూడా వచ్చే నెల మరుసటి నెలలోనే పింఛన్ అనేది ఇస్తారు మీకు. అదేవిధంగా ఇక్కడ ఎనిమిది వేల మందికి పింఛన్ అయితే ఇచ్చారు ఈరోజు, అంటే నిన్నటి రోజున. ఈ రెండు రోజుల పాటు కూడా దానికి అంటే పింఛన్ పంపిణీ కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి మీకు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు లబ్ధిదారులంతా. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు? ఇప్పటికే గత ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం లోపు పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు అయిపోయింది, అయినా కానీ ఇప్పుడు మళ్ళీ కూడా పెన్షన్లు ఇవ్వలేదని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి నాలుగో తారీఖున ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది. మరి ఏపీ ఏపీ కేబినెట్ సమావేశం అవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ నిర్ణయం తీసుకుంటారని మనకైతే సమాచారం ఉంది. మరి అక్కడ కనుక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పింఛన్లు అనేటివి పంపిణీ చేస్తారు, కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. అక్కడ కనుక అవకాశం ఇస్తే మీరు భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు, వృద్ధాప్యం, వృద్ధాప్య పింఛను, అలాగే వికలాంగుల పింఛను, అలాంటి వికలాంగుల పింఛను, అలాగే మనకు ఒంటరి మహిళ, నేతన్న, ఇట్లా అనేక రకాల కేటగిరీలు ఉన్నాయి. ఆ అనేక రకాల కేటగిరీల వారందరూ కూడా మనకి యొక్క పెన్షన్ అనేటివి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి రేపు ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుందా అనేసి. ఒకవేళ రేపు కూడా మనకు అవకాశం ఇవ్వలేదంటే మరి అక్టోబర్ నెలకు మాలాంటి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలన్నీ కూడా పూర్తవుతాయని, మరి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలన్నీ పూర్తయిపోతే తర్వాత మీకు ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్తున్నారు. ఇస్తే ఈ నెలలో ఇస్తారు, లేకపోతే అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుంది. మరి దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నిర్ణయం తీసుకుని కనుక అప్డేట్ కనుక ఇచ్చిందంటే మీ DERANGULA MAHESH channel మీకు తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తుంది. ఖచ్చితంగా మీరు దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుని మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పింఛన్ పంపిణీకి ప్రభుత్వం అవకాశం ఇస్తున్నట్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా పింఛన్లు అయితే వస్తాయి. మరి ఇప్పుడు నోటీసులు తీసుకున్న వారు ఖచ్చితంగా తనిఖీకి వెళ్ళండి. అలాగే అప్పీల్కి వెళ్ళిన వారందరికీ కూడా నోటీసులు ఇస్తారు, రెండో నోటీసు. మళ్ళీ కూడా మీరు తనిఖీలకు వెళ్తే మీ పింఛన్ మిమ్మల్ని మళ్ళీ తనిఖీ చేసి మీకు వికలాంగత్వం ఉందా లేదా అనేది పర్సంటేజ్ ఎంత ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కూడా చేస్తారు. అందులో కనుక మీకు ఓకే అయితే పర్మనెంట్గా మీ పెన్షన్ వస్తుంది. మళ్ళీ రెండో అటెంప్ట్లో కూడా మీకు ఫెయిల్ అయితే కనుక మీకు పెన్షన్ అనేది రాదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.